నమస్తే, మా ఊరి కథలకు స్వాగతం. ఆ నగరానికి ఒకవైపు కృష్ణమ్మ గలగల్లు, మరోవైపు తుంగభద్ర పర్వళ్ళు. అల్లంత దూరంలోనే నల్లమల పచ్చలహారం. మహారాజుల నుంచి పాలిగేల పాలించిన ఘనమైన చరిత్ర ఆ ఊరి సొంతం. రాయలసీమ ముఖద్వారమైన కర్నూలుకు ఆధ్యాత్మికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా గొప్ప చరిత్ర ఉన్నట్లే కర్నూలు పేరు కూడా పురాతన చరిత్ర ఉంది. రాజులు పోయినా రాజ్యాలు పోయినా 10 కాలాలు పదిలంగా ఉన్న కర్నూలు చరిత్రపై hmtv ప్రత్యేక కార్యక్రమం మా ఊరి కథల్లో చూద్దాం.
కర్నూలు ఈ పేరు వినగానే ఈ తరం వారికి రాయలసీమ కక్షలు, కార్పణ్యాలు, ప్రత్యర్థుల హత్యలు, గృహ దహనాలు, ఆస్తుల ధ్వంసం ఇలా ఫ్యాక్షన్ పరంపర మాత్రమే గుర్తుకొస్తుంది. కానీ కర్నూలుకు వీటన్నింటికీ భిన్నంగా చాలా ఉన్నతమైన చరిత్ర ఉంది. అసలు కర్నూలు పేరుకే ఓ గొప్ప చరిత్ర దాగి ఉంది. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద రెండవ నగరంగా గుర్తింపు తెచ్చుకున్న కర్నూలుకు అపార చరిత్ర ఉంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా ఉన్న 5వ ప్రాంతం కూడా కావటం మరో విశేషం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 1953 అక్టోబర్ 1 నుంచి 1956 అక్టోబర్ 31 వరకు రాజధానిగా వెలుగొందిన కర్నూలు చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. కర్నూలు చరిత్ర ఆద్యంతం ఆసక్తికరంగా ఉంటుంది. కర్నూలుకు ఆ పేరు రావటం వెనుక పెద్ద కథే ఉంది. అది కూడా ఆధ్యాత్మిక క్షేత్రానికి ముడిపడి ఉండటం, అందులో రైతు జీవితంలో భాగమైన ఎడ్లబండికి కర్నూలుకు విడదీయరాని బంధం ఉంది. కర్నూలు ఒకప్పుడు కందనవోలు, కందనూలు, కందనూరు అని పిలిచేవారు. 11వ శతాబ్దంలో అలంపూర్లో శక్తిపీఠమైన జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయ నిర్మాణం సాగుతోంది. ఆలయానికి అవసరమైన భారీ రాళ్లను ఎద్దుల బండ్ల మీద తరలించేవారు. ఎడ్ల బండ్లు అలంపూర్ చేరాలంటే నదిని దాటాల్సి వచ్చేది. నదిని దాటే సమయంలో బండి చక్రాలు దాదాపు సగానికి పైగా నీటిలో మునిగేవి. ఆ సమయంలో బండి ఇరుసు ఉండే కుండలోకి నీరు చేరి చెక్క కొంచెం ఉబ్బిపోతుంది. అంతేకాకుండా నీటిలో తడిస్తే బండి ఇరుసు తుప్పు పడుతుంది. బండల లోడ్ని అలంపూర్లో అన్లోడ్ చేసి తిరిగి ప్రస్తుతం ఉన్న కర్నూలులో స్థలం చాలా విశాలంగా ఉండటంతో ఖాళీ బండ్ల ఇరుసుకు ఇక్కడే కందెన రాసేవారు. ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చే కార్మికులు, రైతులు ఎడ్ల బండ్లను అక్కడే నిలిపివేసి సేద తీరేవారు. ఆ కాలంలో రాత్రిపూట ప్రయాణం సాగించడం చాలా కష్టంగా ఉండేది. దీంతో ఈ ప్రాంతంలో ఆగి బండ్లకు ఇక్కడే కందెన రాసేవారు. కందెన రాసేందుకు అనుకూలమైన ప్రాంతం కావటంతో ఇతరులకు వివరించే సమయంలో కందెన రాసే ప్రాంతమని, కందనవోలు అని, కందనూలు అని చెప్పేవారు. దీంతో ఈ ప్రాంతాన్ని ఎక్కువ మంది కందనూలు అని పలకడంతో కందనూలుగా స్థిరపడింది.
ఎద్దుల బండికి కందెన పూయటం అనేది చాలా కీలకం. ప్రస్తుత జనరేషన్లో నడుస్తున్న వాహనాలకు గ్రీస్ పూయటం ఎలాగో అప్పట్లో బండికి కందెన రాయటం అలాంటిదే. బండికి ఉండే రెండు చక్రాలను కలిపి ఉంచే పరికరాన్ని ఇరుసు అంటారు. ఈ ఇరుసును ఇనుముతో తయారు చేస్తారు. బండిలో వేసే బరువు మొత్తం ఈ ఇరుసే మోస్తుంది. బైక్ చక్రంలో బేరింగ్ ఉన్నట్లే బండి చక్రంలో ఇరుసు అమర్చి చక్రం తిరిగేలా మాన్యువల్ గా ఏర్పాటు చేసేవారు. ఇరుసుకు అమర్చిన చక్రం ఫ్రీగా తిరగాలంటే బేరింగ్ ఉండాలి. కానీ అప్పట్లో బేరింగ్ వ్యవస్థ లేదు. అందుకే జనపనారను ఇరుసుకు చుట్టి ఆముదం నూనెను పూసేవారు. ఇలా పూస్తే ఇరుసు మీద బండి చక్రం ఫ్రీగా తిరుగుతూ ఎద్దులపై భారం తక్కువగా పడటమే కాకుండా ఇరుసు తుప్పు పట్టకుండా ఉంటుంది. నూలు లాంటి జనపనారను ఉపయోగించి కందెన పోసే ప్రాంతం కావడంతో ఈ ప్రాంతాన్ని కందనూలు అని పిలిచేవారు. కాలక్రమంలో కందనూలు కాస్త కర్నూలుగా మారింది.
ప్రజలు తనకిష్టం వచ్చిన సరళిలో ఇష్టమైన భాషలో పేర్లను వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం జరిగింది. అందులో వచ్చినటువంటి మార్పే ఈ కర్నూలు అనే పిలువబడుతున్నటువంటి కర్నూలును గతం 11వ శతాబ్దంలో కందనహోల్ అనగా పిలువబడే ఈ ప్రాంతాన్ని అలంపూర్లో ఆలయాన్ని నిర్మించేటప్పుడు ఇక్కడి నుంచి బండ్లతో రాళ్లను తీసుకుపోతున్న సందర్భంలో నీళ్ళలో దిగాల్సిన బండ్లో ఆ ఇనుము ఎక్కడ తుక్కుపడుతుందో అని చెప్పి ఆ నీటిలో దిగే బండి మెట్ట అనే ప్రాంతంలో ఉన్న ఆ వాగులో దిగి అవతలికి వెళ్ళడానికి కందన పోసేవాళ్ళు. అందుకే దీన్ని కందనహోలు, కంది మెట్ట అనేటువంటి బండ్ల మెట్ట అనేటువంటి గ్రామం కూడా, ప్రాంతం కూడా నేటికి ఉంది. అది క్రమంగా ఈరోజు కర్నూలుగా పిలువబడుతుందనే విషయాన్ని ప్రజలు అందరికీ తెలుసు.
కర్నూలు నగరం పెద్ద ఎత్తున విస్తరించింది. కానీ జోగులాంబ ఆలయ నిర్మాణం సమయంలో ఎద్దుల బండ్లు నిలిపిన ప్రాంతం కర్నూలులో ఇప్పటికీ ఉంది. ఆ ప్రాంతాన్ని బండిమెట్టగా పిలుస్తారు. 1775లో ఆధ్యాత్మిక రామాయణం రచించిన పెద్దన సోమయాజీ కందెనవోలు ప్రస్తావన తీసుకొచ్చారు. విజయనగరం రాజులు కూడా కందనోలు, కందనూలు పేర్లతో ఈ ప్రాంతాన్ని పిలిచినట్టు చరిత్ర చెప్తోంది. అయ్యలరాజు నారాయణ కవి రచనలోని హంస విసంతిలో కూడా కందనూరు ఉండటం విశేషం. 1830 ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని కందనూరుగా పిలిచేవారని కాశీయాత్ర చరిత్ర రాసిన ఏనుగుల వీరస్వామయ్య ప్రస్తావించారు.
కందనవోలు అనేది చాలా పురాతనమైనటువంటిది. ఇక్కడ ఎద్దుల బండ్లు స్వాతంత్రానికి ముందర ఎద్దుల బండ్లతో వచ్చేవాళ్ళు. ఈ ఎద్దుల బండ్లు ఈ ప్రాంతంలో ఆపుకోవడం వల్ల ఈ ప్రాంతానికి బండిమెట్ట అని వచ్చింది. అప్పుడు ఈ ఎద్దుల బండ్లు ఆగిపోయే వాళ్ళు కందెనను వేసుకోవడం వల్ల దీనికి ఈ కర్నూలు నగరానికి కందనవోలు అనే పేరు కూడా వచ్చింది.
అంతేకాకుండా మనకు ఇక్కడ కొండారెడ్డి బుర్జు, కర్నూలు అనేది ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మనకు మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజధానిగా కూడా ఉన్నది. సో మరి ఈ కందనవల్లో ఉన్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను.
2000 సంవత్సరాల క్రితమే కర్నూలు చుట్టూ గ్రామాలు వెలిశాయి. చైనీస్ ప్రయాణికుడు హుయన్ సాంగ్ కంచికి వెళ్లే ముందు కర్నూలు మీదుగా ప్రయాణం చేశాడు. 17వ శతాబ్దంలో కర్నూలు బీజాపూర్ సుల్తాన్ల ఆధీనంలో ఉండేది. మొఘల్ సామ్రాజ్య చివరి పాలకుడు ఔరంగజేబ్ 1687లో దక్కన్ పీఠభూమిని ఆక్రమించి హైదరాబాద్, కర్నూలు రాజులను తన సామంతులైన నిజాం నవాబులకు అప్పగించినట్లు చరిత్ర చెప్తోంది. నిజాం నవాబులు కర్నూలును పాలించారు. 200 ఏళ్లు కర్నూలు నిజాం పాలనలోనే ఉండిపోయింది. బాదామి చాళుక్యులు, చోళులు, కాకతీయులు కర్నూలును పాలించారు. అనంతరం విజయనగరం రాజుల ఏలుబడిలోకి వచ్చింది. స్వయంగా శ్రీకృష్ణదేవరాయలు కర్నూలును ఏలినట్టు చరిత్ర వివరిస్తోంది. విజయనగరం పాలకుల హయాంలోనే కొండారెడ్డి బురుజు నిర్మాణం జరిగింది. కొండారెడ్డి అనే విప్లవ వీరుడిని ఇక్కడ బంధించిన కారణంగానే బురుజుకు ఆయన పేరొచ్చింది. ఇది ఓ ఎత్తైన కోట. కర్నూలు నుంచి గద్వాల్ వరకు సుమారు 52 కిలోమీటర్ల పొడవైన సొరంగ మార్గం నిర్మించారు. తుంగభద్ర నది కింది నుంచి సొరంగ మార్గం సాగుతుంది. నల్లా సోమనాద్రి అనే రాజు సొరంగం తవ్వించినట్టు తెలుస్తోంది. ముస్లిం పాలకుల నుంచి దురాక్రమణలను అడ్డుకునే యత్నంలో సొరంగ మార్గం ఓ వ్యూహం అని చరిత్ర చెప్తోంది. 17వ శతాబ్దంలో గద్వాల సంస్థానాధీశులు సొరంగ మార్గాన్ని ఉపయోగించినట్లు తెలుస్తోంది. 1901లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సొరంగ మార్గాన్ని మూసివేసింది. 18వ శతాబ్దంలో కర్నూలును నిజాం నవాబు బ్రిటిష్ వారికి దత్తత ఇచ్చాడు. అందుకే దీన్ని దత్త మండలం అని కూడా అంటారు. దీన్నే సీడెడ్ అని కూడా అనేవారు. కాగా స్వాతంత్ర్య సమరయోధుడు గాడిచెర్ల హరి సర్వోత్తమరావు రాయలసీమగా నామకరణం చేశారు. 1953లో మద్రాసు నుంచి తెలుగువారు విడిపోయి కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. ఇక 1956లో తెలంగాణను కలుపుకొని హైదరాబాద్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. కర్నూలు నుంచి రాజధాని హైదరాబాద్ తరలిపోయింది. హైదరాబాద్ నుంచి రాయలసీమ జిల్లాలైన కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరుకు వెళ్లాలంటే కర్నూలు మీదుగానే వెళ్లాల్సి ఉంటుంది. అందుకని దీనిని రాయలసీమ ముఖద్వారంగా, గేట్వే ఆఫ్ రాయలసీమగా పిలుస్తారు. కర్నూలు ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు తట్టుకుని నిలిచింది. 2009లో కృష్ణా, తుంగభద్ర, హంద్రీ నదులు ఉప్పొంగి కర్నూలు వరదల్లో మునిగింది. కర్నూలు ఐకాన్ కొండారెడ్డి బురుజు వరకు వరద నీరు వచ్చింది. అన్నింటినీ తట్టుకుని కర్నూలు నిలిచింది. చరిత్రలో చెరగని ముద్ర వేసుకుంది.